ಕಪ್ಪು ಕಲೆಗಳನ್ನು ಹೋಗಲಾಡಿಸಲು ಯಾವುದನ್ನು ಹಚ್ಚಬೇಕು ಆಪ್ಷನ್ ಎ ಅಲೋವಿರಾ ಆಪ್ಷನ್ ಬಿ ಹಾಲಿನ ಕೆನೆ ಆಪ್ಷನ್ ಸಿ ಕೊಬ್ಬರಿ ಎಣ್ಣೆ ಆಪ್ಷನ್ ಡಿ ಹರಳೆಣ್ಣೆ ಆನ್ಸರ್ ಬಿ ಹಾಲಿನ ಕೆನೆ ಯಾವ ಸಮಸ್ಯೆ ಇರುವವರು ತಪ್ಪದೇ ಎಳೆನೀರು ನೀರು ಕುಡಿಲೇಬೇಕು ಆಪ್ಷನ್ ಎ ಹೃದಯ ಆಪ್ಷನ್ ಬಿ గ్యాస్ట్రిక్ ఆప్షన్ సి హై బీపీ ఆప్షన్ డి మధుమేహ ఆన్సర్ సి హై బీపీ రాత్రి మలగ మొదలు ఎట్టు గంటె మొదల ఊట ఆప్షన్ ఏ ఒక్క గంటె ఆప్షన్ బి ఎరడు గంటె ఆప్షన్ సి సింటే ఆప్షన్ డి బడవర బడవరసేబు ఎందు యావ హరీతారు ఆప్షన్ ఏ పప్పయ ఆప్షన్ బి హన్ను ఆప్షన్ సి దాళింబె ఆప్షన్ డి ద్రాక్షి హణు